హాయ్, మా బృందావనానికి స్వాగతం. ఇప్పుడు మీకు చూపించేది నల్లేరు పల్లీలు పచ్చడి. ఇది నల్లేరు నాలుగైదు కాడలు చుంపుకొచ్చుకున్నాను, కొంచెం లేతవే తెచ్చుకున్నాను. దానికి కావాల్సింది ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, చింతపండు, ఉల్లిపాయ, పల్లీలు, నూనె. తయారు చేసే విధానం చూపిస్తాను. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, కొంచెం తెలుసుకుందాము. నేను విన్నాను మంతెన గారు చెప్తే. ఇదిగో ఇది నేరుగా చేత్తో కట్ చేయకూడదండి, ఎందుకంటే కందకలాగే దురద ఉంటుంది దీంతో, ఇది మనం ముట్టుకుంటే కట్ చేసిన దగ్గర. అందుకని చేతులకు ఆయిల్ పూసుకొని లేదా గ్లౌజ్ వేసుకొని నేను ఆయిల్ పూసుకున్నాను. ఇవి నాలుగు మూలలుగా ఉంటాయి కదా ఈ నల్లేరి, అవి పీల్ చేసుకోవాలి, ఎందుకంటే పీచు ఎక్కువ వస్తుంది పుల్లలు పుల్లలుగా. ఆ పీచులోనే బాగా కాల్షియం ఉండిద్దంట, మన బాడీకి అవసరమైంది. ఇలా పీల్ చేసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని ఆడపెట్టుకొని ఈ పచ్చడి తయారు చేసే విధానం మీకు చూపిస్తున్నాను. ఇలా సన్న సన్నగా ముక్కలు తరిగి, చాలామంది పల్లీలే కాదు నువ్వులని, మినపప్పులని, చాలా రకాల పప్పులు అన్ని రకాలు కలిపి వేసుకొని కూడా చేసుకుంటారంట. నేను ఇప్పుడు వేరుశెనగ పప్పులతోనే చేస్తున్నాను. స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, మూడు నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను చేసేది కొంచెం చట్నీయే కాబట్టి. ఎక్కువ మరిగింత చేసుకుంటారు కదా వాళ్ళు, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి చేయాలి. ఉల్లిపాయ వాడరు వాళ్ళు. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇందులో గం గంటి మర్చిపోయాను, వెతుక్కుంటున్నా, కనిపించింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని నూనెలో వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఆ పోపు దినుసులు వేసుకుంటే ఈ నల్లేరులో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని ఒకప్పుడు నాకు తెలియకపోతుండే, తెలిసిన తర్వాత అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నాను. ఇంకా పోపు దినుసులు వేసుకున్నాను. వేగిన తర్వాత అవి తీసేసుకొని ప్లేట్లోకి చల్లార్చుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఆ నల్లేరు ముక్కలు వేసుకొని కొంచెం వాడనిచ్చి నేను కొంచెం పచ్చడి చేస్తున్నాను కాబట్టి మీకు కొంచెమే చూపిస్తున్నాను. కొంచెం వేగింది కదా, ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి దోరగా యాగనిచ్చి. దీంట్లో ఆ నస ఉండిద్ది కదా, ఆ నస ఈ చింతపండులో ఉడకటం వల్ల ఇరుగుతుంది చట్నీ. అప్పుడు పల్లీల చట్నీ ఇలాగే ఉంటుంది, టేస్ట్ డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ ఉపయోగం అయితే చాలా ఉండిద్ది కదా ఈ నల్లేరు వల్ల. ఈ చింతపండులో బాగా ఉడికించుకొని చల్లార్చుకొని చట్నీ వేసుకుందాం. ఈలోపు మిర్చి చల్లారాయి కదా, మిక్సీ పట్టుకుందాం. ఇవి జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదా, అదే కీళ్ళు, ఎముకల జాయింట్లు, వాటిల్లో బాగా గట్టితనం ఏర్పడుతుందంట. ఇది నల్లేరులో ఉండే ఉపయోగము. ఆ నల్లేరుకి కూడా జాయింట్ జాయింట్లుగా ఉండిద్ది కదా, అలా మనకి జాయింట్లలో బాగా ఉపయోగం ఉండిద్దంట. ఈ మిర్చి మిక్సీలో వేసుకుంటున్నాను. పల్లీలు అది మిక్సీ పట్టిన తర్వాత వేద్దాము. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. మీరు అప్పుడప్పుడు ఇలాంటివి చేయండి. ఇంకోటి విషయం ఏంటంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు పెరుగుతుంటారు కదా, ఆ వయసులో ఈ నల్లేరుతో ఆహారము అప్పుడప్పుడు ఇవ్వడం వల్ల ఎముకల్లో దృఢం పెరగడం వల్ల హైట్ పెరుగుతారంట పిల్లలు. అది వాళ్ళు పెరిగే టైంలో ఇది అప్పుడప్పుడు ఇవ్వడం వల్ల కొంచెం హైట్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందంట. డెలికేట్గా ఉంటాయి కదా ఎముకలు, వాళ్ళకి ఈ ఈ నల్లేరు బాగా ఉపయోగపడి ఎముకలు గట్టిగా అవుతాయి. నేను చాలాసార్లు చేశాను, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. కానీ మా పిల్లలు నల్లేరు వేసానంటే పిచ్చి పిచ్చి వంటలని తినరని ఒక్కోసారి వాళ్ళకి చెప్పను. ఇదేం పచ్చడి అంటే పల్లీల పచ్చడి అనే పెడతాను. ఎందుకంటే మన మనకి ఎక్కువ అధిక మోతాదులో కాల్షియం అది దొరుకుతుంది కదండి, అందుకని మిక్సీ వేసేసాను చట్నీ. ఇప్పుడు నేను ఉల్లిపాయ కొంచెం దాంట్లో వేసాను, తర్వాత కొంచెం ముక్కలుగా కూడా వేసుకుంటున్నాను, నాకు అలాగే ఇష్టము. ఇంకో విషయం చెప్పాలి, ఇరుగుతుంది కదా, డెలికేట్గా ఉండి యాక్సిడెంట్ అయినప్పుడు ఎముకలు ఇరుగుతాయి కదా, వాళ్ళకి ఈ నల్లేరుతో ఆహారంలో ఏ విధంగా అయినా అప్పుడప్పుడు ఇవ్వడం వల్ల తొందరగా ఆ ఎముకలు జాయింట్ అతుక్కొని తొందరగా నయమవుతుందంట. వాళ్ళకైతే పెద్దవాళ్ళు చాలాసార్లు ఇది నిరూపించారంట. ఇది ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా, అప్పుడప్పుడు తయారు చేయండి. పచ్చడి రెడీ అయింది ఆల్మోస్ట్. ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదో చూసుకొని చెప్తాను. ఈ చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్గా వచ్చింది, అన్నీ బాగానే ఉన్నాయి. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి ప్లీజ్.